Welcome to S R seven T V news. నాణ్యమైన భోజనాలు, మౌలిక వసతులు తప్పక కల్పించాల్సిందే ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. సత్యవేడు మండల పరిధిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలను స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అకస్మాత్తుగా పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద విద్యార్థులైన వీరికి మంచి చదువుతో పాటు నాణ్యమైన భోజనాన్ని, సౌకర్యాలను కల్పించాలంటూ ప్రిన్సిపాల్ని ఆదేశించారు. గురుకుల పాఠశాలలో లెక్చరర్ సక్రమంగా విద్యార్థులకు చదువు మంచిగా బోధించి నాణ్యమైన విద్యను అలవర్చుకునేలా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని అన్నారు. గురుకుల పాఠశాలలో ఏవైనా సమస్యలు ఉంటే నేరుగా నా దృష్టికి తీసుకురావచ్చు అంటూ ప్రిన్సిపాల్కి చెప్పారు.
సరే వస్తే నువ్వు గురుకుల పాఠశాలకు వచ్చే ప్రిన్సిపల్ ఉంటుంది, చూసుకొని పో. ఎంతసేపు? జస్ట్ ఐదు నిమిషాలు. ఏంది నువ్వా? ఇప్పుడు ఇలాంటి చేస్తే మనకు మంచిది. వాళ్ళు అపోలోలు చెప్పిన టాయిలెట్స్ చేశారు. మన హీరో తరఫున స్టేజ్కి ఆడ స్టేజ్ కట్టేసిన నాలుగు పైపు నిలబెట్టి రేక్ వేయడమే. ఇప్పుడే పంపిస్తాను, ఇప్పుడు మా సెల్ నుంచి పంపిస్తాను, చేసి ఇలాంటిది మనం చేయాలి. ధర్మం పేద పిల్లలు కూర్చుంటే పది మంది కూర్చొని స్టేజ్ కదా ఇదే. స్వతంత్ర దినోత్సవం వస్తుంది, ఇండిపెండెన్స్ డే వస్తుంది, రిపబ్లిక్ డే వస్తుంది, యానివర్సరీ వస్తుంది, గ్రౌండ్ బ్రహ్మాండంగా ఉంది. అది అది ఆడ కూర్చునేదానికి చెప్పు. ఇప్పుడు కలెక్టర్ వస్తాడు, ఆర్డీ వస్తాడు, జేసీ వస్తాడు, వెల్ఫేర్ ఆఫీసర్ వస్తాడు, ఎవరైనా వస్తారు. అది చూస్తే పర్వాలేదు అని ఉండాల. మాట్లాడి చేపించేస్తుంది. ఎంతెంతో చేస్తాము, ఇది చేయాల్సింది మన పేద పిల్లలు. భోజనం ఒంటి గంటకా?
ఒంటి గంట ఒంటి గంట
ఏ ప్రభుత్వం అసలు పన్నెండు పన్నెండుకి వేస్తారా?
మనం అంతా పన్నెండు కాదు సార్, అది వేరే, ఇది హాస్టల్ కదా.
ఒంటికి టైమింగ్స్.
గురుకులాలు అంతే సార్. ట్వెల్వ్ థర్టీకి అయితే బాగుంది సార్. వాళ్ళు ఉంటారు.
వాళ్ళ మెనూ టైము
అంబేద్కర్ యొక్క గురుకుల పాఠశాలలో పేద విద్యార్థుల కోసం ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా భవిష్యత్తులో చర్యలు తీసుకుంది. ఇంకా కొన్ని లేనిది కూడా చేపించడానికి రావడం జరిగింది. మా పాత్రికేయ సోదరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు ఏమైనా ఏదైనా సమస్య ఉంటే ఇది మన గురుకుల పాఠశాలగా భావించి నాకు ఫోన్ చేయండి, తప్పకుండా రెక్టిఫై చేసుకుంటాం. పేద పిల్లలు చదివే చోటు ఇది. వాళ్ళ ఫుడ్లో కానీ మెనూలో కానీ లేదు ఎక్కడైనా సమస్య ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసేదానికి మనం ఉన్నాం.
అలాగనే ఇండస్ట్రియల్ తరపున మనకు అపోలో కానీ హీరో కానీ ఎప్పుడే సాయిబాబు గారు ఉన్నారు. ఆ రోజు నేను ఇండిపెండెన్స్ డే సెలెక్ట్ చేసి వీటికి వచ్చాను. నేను గెలిచిన తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆ రోజు అడిగారు, కొన్ని చేశారు. ఈరోజు వాళ్ళు ఎందుకు రమ్మన్నారంటే తప్పకుండా అంటే ఎవరైనా తల్లిదండ్రులు వస్తే వాన వచ్చినా ఎండ వచ్చినా నిలుచుకోవడానికి నీడ కావాలి కాబట్టి, ఒకవేళ ప్రజాప్రతినిధులు వచ్చినా కూడా కొన్ని సందర్భాల్లో పరీక్ష జరుగుతుంటుంది, కొన్ని సందర్భాల్లో భోజనం టైం ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు షెడ్ ఒకటి కావాలని నిర్మాణం చేశారు. మీ సమక్షంలో రమ్మన్నాను, ఆ రోజు వచ్చారు, చేశారు. పాపం ఇబ్బంది అయిన వాన అయినా కూడా మరి తప్పకుండా మేనేజ్మెంట్ గారికి చెప్పి మా సాయిబాబా గారు ఈరోజు సాయిబాబా పుట్టినరోజు కాబట్టి సందర్భంగా వారు కూడా సాయిబాబా పేరుకు పెట్టుకున్నారు కాబట్టి తప్పకుండా ఆ షెడ్ నిర్మాణం చేయాలని కోరుకున్నాం. అలాగనే హీరోలో కూడా కిరణ్ కుమార్ రమణ హైదరాబాద్లో ఉన్నాడు. అది అది మన స్టేజ్ స్టేజ్ ప్లాట్ఫారం పైన ఒక షెడ్ వేస్తే, అంటే నేను అప్పుడు చూశాను, నేను అది మర్చిపోయాను కాబట్టి లేకపోతే ఈ వేళకే చేపించుంటాం. మన హై స్కూల్కి సీసీ వాళ్ళు కూడా బ్రహ్మాండం చేశారు. అలాగనే ఈ షెడ్ కూడా ఆడ ప్లాట్ఫారం పైన అది స్టేజ్ చేస్తే ఎవరైనా ఇండిపెండెన్స్ కానీ సన్మా రిపబ్లిక్ డే రోజు కానీ లేదు మీటింగ్ రోజు కానీ ఫంక్షన్ రోజు ఎప్పుడైనా పిల్లలు ఆడుకునేటప్పుడు కూడా స్టేజ్ పైన చూస్తే ఈ సంస్కృతి కార్యక్రమం డ్యాన్స్ డ్రింక్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. అలాంటప్పుడు ఇచ్చిస్తే మనం అందరూ కూర్చోవడానికి అది ఆ కిరణ్ గారికి చెప్పాము. అది కూడా త్వరితగతిన చేయాలని ఒక కోరిక. ఈ విధంగా పాఠశాలకు సంబంధించి పిల్లలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా మన బిడ్డలకు భావించి మీరు కూడా నాకు అన్ని రకాల సహాయం చేస్తారని, ఒకవేళ కరెంటు లేకపోయినా ఇమ్మీడియట్ చెప్పండి, నేను ఇమ్మీడియట్గా వేపిస్తాను. ఆ గతంలో కరెంట్ లేనప్పుడు నేనే వేయించాను పోల్స్, ఈ తార్ రోడ్డు కూడా నేనే, సిమెంట్ రోడ్డు నేనే వేయించాను.
మా ఒక్కదానికే పోలేదు సార్, మొత్తం టౌన్ అంతా పోయింది సార్ ఆ రోజు.
అంటే పాలిటెక్నిక్ కాలేజ్ అంతా కూడా పోయింది, అదే అది వానలు పోయింది. మీరు వాళ్ళతో మనం పనిలే, మన పిల్లల చోటు నైట్లో కరెంటు పోతే ఉండలేము.
ఓకే.
ఎమర్జెన్సీగా అత్యవసర పరిస్థితులు ఇమ్మీడియట్ చేయమంటాం. పోలు పడిపోయినా, ట్రాన్స్ఫర్ పగిలినా, ఇంకోటి జరిగినా కూడా పేద పిల్లల చోటు ఇది, ఒకరిద్దరు కాదు, దరిదాపు ఆరు వందల మంది ఉన్నారు. మీరు ఒక నలభై యాభై మంది, దరిదాపులు ఏడు వందల మంది ఉన్నటువంటి ప్రాంతం ఇది. గతంలో చేయలేకపోయి ఒకటి కూడా నేను శాసనసభ్యుడికి అప్పుడు అడిగాను, ఆ రోజు నాగార్జున ఉండేటప్పుడు అడిగాను. దరిదాపుల మన కాన్స్ ఉన్నటువంటి హాస్టల్ అన్నీ కూడా తలుపు ఉంటే దానికి అద్దాలు ఉండదు, ఒకవేళ టాయిలెట్స్ ఉంటే దానికి తలుపు ఉండదు, ఒకవేళ కిచెన్ రూమ్ ఉంటే దానికి తలుపు ఉండదు. నేను పిక్చర్లో ఒకటి చూశాను, ఇమ్మీడియట్గా ఆ రోజు వేయించామన్నా. అంటే వంట రూము ఆడ లాస్ట్ అది ఏదైనా పురుగులు వచ్చినా కూడా భయంకరం ఉంటుంది. ఒకవేళ ప- అన్నంలో పడిపోతే పాయిజన్ అయిపోతుంది. ఇమీడియట్ తిట్టాను నేను వార్డుని. అది ఎంత అవుతుంది కాస్ట్? ఒక ఐదు వేలు కానీ రెండు వేలు కూడా కానీ లేదు. ఇమీడియట్ నేను లేకపోతే నేనైనా ఇచ్చేస్తాను చెప్పాను. అందుకని ఈరోజు నేను పదహైదు హాస్టల్కి నేను నేను చూసినటువంటి హాస్టల్లో పదహైదు హాస్టల్కి రాపిస్తే గౌరవ మంత్రివర్యులు బా- డోల బాల వీరాంజనేయ గారు నా పేరు మీద పంపించారు. పన్నెండు హాస్టల్కి ఒక కోటి ముప్పై మూడు లక్షల యాభై రెండు రూపాయలు మంజూరు చేశారు. అది తప్పకుండా టెండర్ పిలుస్తారు. అది అది ఆ స్కూల్కి పంపించి టెండర్ వేసుకుని రిపేర్ చేస్తారు. ఇంకా ఎక్కడ నిలిచిపోయింది అని కూడా కొద్ది కొద్దిగా చేసి మన పిల్లలకు బాగా చేస్తారని మీ ద్వారా సవినయం మనం చేసుకుంటూ.